అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో రుచికరమైన స్వీట్ అనమాట. లేయర్ స్వీటు చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఒక్క పది నిమిషాల్లోనే ఇవి చేసి పెట్టవచ్చు అనమాట. అంత రుచిగా ఉంటాయి, అంత సింపుల్గా అయిపోతాయి. ఈ స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనం ఒకటి తిన్నామంటే చాలు, ఇంకొకటి తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీగా, స్వీట్గా చాలా బాగుంటుంది అనమాట. అంతేకాదు దీని మీద మనం కొంచెం జీడిపప్పు, బాదం పప్పు ఇలా పౌడర్ చల్లుకొని తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. లేయర్ లేయర్లుగా స్వీట్ చాలా రుచిగా ఉంటుంది అనమాట. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కొంచెం చల్లగా అయిందనుకో ఇంకా చాలా రుచిగా ఉంటుంది అనమాట. దీని తయారీ విధానం చూసేయండి ఒకసారి. మనకి ముందుగా కావలసినది మైదా పిండి అనమాట. ఒక రెండు కప్పులు మైదా పిండి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి అనేది బాగా ఇలా నలుపుతూ కలపాలన్నమాట. అప్పటికే మనకి ఈ స్వీటు చాలా గుల్లగా వస్తుంది. చూసారు కదా, ఇలా మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. చూడండి, ఇలా పగుళ్ళు ఏమి లేకుండా చక్కగా ఇలా కలిపి ఒక పది నిమిషాలు మనం మూత పెట్టి దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుదాం. మనం ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పంచదార తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక రెండు కప్పులు నీళ్లు తీసుకోండి. ఇప్పుడు ఈ పాకాన్ని తిప్పుతూ మనం ఉడికించాలి. ఈ పంచదార అంతా కరిగి కొంచెం మనకి గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, లైట్ తీగ పాకం అలా వచ్చిందాకా మనం కలుపుతూ ఉండాలి. పంచదార అంతా కరిగిపోయింది. మనకి ఏంలా కొంచెం మనం ఇలా అన్నప్పుడు కొంచెం ఇట్లా జిగురుగా అంటుకుంటే చాలు మనకి, ఇంకా ఏం పాకం కూడా రానవసరంలా. కొంచెం ఇట్లా జిగురుగా అంటుకుంటే తీసేయండి, ఆపేయండి స్టవ్. స్టవ్ కట్టేసినాక మనకి ఈ పంచదార నీళ్ళు అనేవి గట్టి పడకుండా ఉండాలంటే కొంచెం నిమ్మరసం పిండుకొని పక్కన ఉంచుకోవాలి. పిండి మనం ఒక పది నిమిషాలు పక్కన ఉంచాం కదా, ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి మనం బాగా ఇలా కలపాలి. ఇప్పుడు ఒక పేట తీసుకొని కొంచెం పొడిపిండి వేసుకుందాం.
ఇలా పొడవుగా చేసుకోండి. మనకి సైజు ఉండలు తీసుకుందాం. ఎంత సైజు కావాలంటే అంత సైజు ఉండలు ముందుగానే మనం తీసుకొని పెట్టుకోవాలి. ఇలా లేదనుకో ఇలా చాకుతో కట్ చేసుకోండి అన్నీ ఈక్వల్గా. చూడండి, ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఈ ఉండలన్నీ మనం పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకొని ఇది చపాతీలాగా రుద్దుకుందాం. ఎంత పలసగా వస్తే అంత పలసగా రుద్దుకోండి వీలున్నంత వరకు. ఇలా మనం చపాతీలు చేసుకుంటాం కదా, ఆ చపాతీల కన్నా కానీ ఇంకొంచెం పలసగా రుద్దుకోండి. చూసారు కదా ఎంత పలసగా ఉందో. ఇంత పలసగా రుద్దుకోవాలి అన్నీ కూడా. ఇప్పుడు మనం అన్నీ కూడా ఇలా చపాతీలాగా రుద్దుకున్నాం కదా పలసగా. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నప్పుడు నూనె కానీ వెన్న కానీ రాసుకోవాలన్నమాట. చపాతీ చపాతీకి ప్రతి చపాతీకి ఇలా రాసుకోవాలి. మొత్తం చపాతీ అంతా ఇలా పుయ్యాలి. చూసారు కదా. ఇలా పూసినాక కొంచెం దీని మీద మళ్ళీ పొడిపిండి చల్లుకోవాలి. ఇలా కొంచెం పొడిపిండి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు దీని మీద ఇంకో చపాతీ పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా పెట్టుకున్నాక మళ్ళీ దీని మీద కూడా మనం నూనె రాసుకోవాలన్నమాట. ఇలా అన్నీ మనం అన్నీ ఇలా వేసుకున్నాక లాస్ట్లో పైన వేసిన దాని మీద కూడా నూనె రాయాలి, అలానే పిండి చల్లాలి. నేనైతే ఒక ఎనిమిది దాకా వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక ఆరు ఐదు అలా కూడా వేసుకోవచ్చు, ఏం లేదు. మనం ఎంత ఎక్కువగా ఇవి చపాతీలు పెడితే పొరలు అన్నీ వస్తాయి అన్నమాట. దీన్ని ఇలా గట్టిగా చుట్టుకోవాలి, లేదంటే కాలేటప్పుడు ఊడిపోతుంది. ఇలా ఇప్పుడు ఈ చివర్లకి కొంచెం నీళ్లు రాసుకొని మనం అంటించుకోవాలన్నమాట. ఇవన్నీ ఇలా మడుచుకున్నాక మనం ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలన్నమాట, చిన్న చిన్న పీసెస్గా. ఇలా మొత్తం అంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. సరే కదా, మనం అన్నీ ఇలా కట్ చేసుకున్నాం. ఇవన్నీ ఒక పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటి కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా అద్దుకోండి. ఇలా కొంచెం పలసగా ఇలా నొక్కండి. చూసారు కదా, ఇలా ఇవన్నీ కూడా ఇలా పలసగా కొంచెం నొక్కుకుందాం. మొత్తం ఇలా రెడీ చేసుకుందాం. చూసారు కదా, నేను అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. మనం ఈ రెడీ చేసుకునేటప్పుడు ఇలా ఒత్తుకునేటప్పుడే చపాతీలు మనం ముందుగానే నూనె పెట్టుకొని ఉంచుకున్నాం అనుకో, నూనె కూడా వేడైపోతుంది. అంతేకాదు మనం చపాతీలైనా ఏదైనా ఇట్లాంటివి చేసేటప్పుడు ఈ పీటాకర్రతో పాటు ఈ బండంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే కింద మీద ఇవి పడుతూ ఉంటాయి కదా, అందుకోసమని చాలా నీట్గా పెట్టుకోవాలి బండ కూడా. మన నూనె వేడైంది కదా, ఇప్పుడు దీంట్లో ఇవి వేసుకొని వేయించుకుందాం. మరీ హైలో పెట్టుకోకండి మంట, మీడియం మంట మీద వేయించండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, మనం ఇలా తక్కువ మంట మీద వేయించుకుంటూ ఉంటే చక్కగా వేగుతాయి అన్నమాట, పొంగుతూ పొరలు బాగా ఊడిపోతాయి. చూడండి, ఒకవైపు వేగిపోయినాయి కదా, రెండో వైపు తిప్పుకోవాలి ఇలా. చూసారు కదా, ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారు కదా, రెండు వైపులా మంచి కలర్ వచ్చినాయి అనమాట. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వేడి మీదనే మనం పాకంలో వేసేసుకోవాలన్నమాట, చల్లగైనా కాదు. ఇప్పుడు ఈ కాలే కాలే తీసి మనం పాకంలో వేసుకుందాం. చూసారు కదా, చక్కగా మనం అన్నీ తీసుకున్నాం, పాకంలో నానేసాం. చూడండి ఎంత బాగున్నాయో కలర్ చూసారా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి. చక్కగా ఇలా పెట్టుకొని కొరుక్కొని తింటే ఆ రుచి అమోఘంగా ఉంటుంది అనమాట. జ్యూసీ జ్యూసీగా ఈ పంచదార అంతా కూడా నోట్లోకి వస్తూ చాలా చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చూసారు కదా జ్యూస్ ఎలా కారుతుందో, ఇలా ఒకేలా కాకుండా ఇలా చేసి పెడుతూ ఉండండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు మనం చేసిన కష్టం అంతా కూడా పోతుంది, వాళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చేలేక అంత బాగుంటాయి అన్నమాట ఈ స్వీటు. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.